కావలిపట్టణం ఏబిఎం కాంపౌండ్లోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో పేబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ జీడిడి దివాకర్ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి హాజరై దివాకర్ కు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా దివాకర్ సేవలను ప్రశంసిస్తూ ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు పాస్టర్లు కార్యకర్తలు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Dewa సమాజ సేవ చేంక్షలు తెలియజేస్తూ నిండు లో రెండు వారి సేవలు ఏసీల ప్రయాణాలు తాగాలతో నిరంతరం కూడా సేవలు నిరంతరం కొనసాగాలని వారి సల్లలు నీడలను కావాలంటే క్రిస్టియన్ సోదరులను అందరూ కూడా బాగుండాలని అందులో నేను కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ కొందరి జనం సంపాదన కోసం పుడతారు కొందరి జనం సమాజ హితం కోసం పుడతారు ఎన్నో వనరులు ఉన్నప్పటికీ మా సోదరుడు నమ్ముకున్న ఏసు సిద్ధాంతం నమ్ముకున్న నరాధిక మీద ఆధారపడి నిరంతరం కూడా కావాలని జీవిస్తూ కావాలి ప్రజల అభ్యున్నత కోసం బహుశా చాలా మంది దివాకర్ తర్వాత చాలా మంది చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు ఇన్ని రాష్ట్రాలలో ఏబిఎం సంస్థలకి ఈడీగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా గర్వం అనేది ఎప్పుడు కూడా చూపించకుండా గ్రౌండ్ ఎంత ఎక్కడ ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళ పక్కనే నివసిస్తూ బహుశా ఇటువంటి వాళ్ళు ఏ మెట్రోపాలిటన్ సిటీలోనూ మెడ్రాస్ లోను హైదరాబాద్ లోను బాంబే లోను నివసించాలని కోరుకుంటారు కానీ కావులు పుట్టి కావులు పెరిగి కావులు లో ఉన్నటువంటి యేసు ప్రభువు సంబంధించినటువంటి అందరి కోసం మన కావలికి అంకితమైనటువంటి దివాకర్ని ఇంతకంటే మనం ఏమి చూడగలం డబ్బులు చూసారా

వారి చెయ్యికి ఎప్పుడు ఎవరు లేదు వెంటనే తెలుసు తీసుకోవడం తెలియదండి మనసు ఉన్నటువంటి మిత్రుడు దొరకడం ఆదృష్టంగా భావిస్తూ నేను వాళ్ళ కాలేజీలో హెచ్చరికగా చేరాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో మొత్తం మన దివాకర్ గారికి కలిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సాధించాం ఇద్దరి మనసు

ఎప్పుడు ఆయుధాల దగ్గర మనసు కోరుకుంటూ జన్మదిన సభా